మీ అరచేతిపై ఈ గుర్తులు ఉన్నాయా? జీవితంలో మీకు తిరుగు ఉండదు. మన అరచేతుల్లో కనిపించే రేఖలు కేవలం గీతలు మాత్రమే కాదు, అవి మన వ్యక్తిత్వం, భవిష్యత్తు గురించి అనేక విషయాలు తెలియజేస్తాయని చాలా మంది నమ్ముతారు. ఈ నమ్మకం ఆధారంగా పుట్టుకొచ్చిందే హస్త సాముద్రిక శాస్త్రం. ఈ శాస్త్రం ప్రకారం అరచేతిలోని వివిధ రేఖలకు, గుర్తులకు ప్రత్యేకమైన అర్థాలు ఉంటాయి. ఉదాహరణకు జీవిత రేఖ ఒక వ్యక్తి ఆరోగ్యం, శక్తిని సూచిస్తుంది. విధి రేఖ వారి జీవిత పథాన్ని, అదృష్టాన్ని తెలుపుతుంది. హార్ట్ లైన్ ఒకరి ప్రేమ, భావోద్వేగాల గురించి చెబుతుంది. అయితే హస్త సాముద్రిక శాస్త్రం ప్రకారం ఐదు ముఖ్యమైన గుర్తులు వ్యక్తుల ఆర్థిక, వృత్తిపరమైన విజయానికి సంకేతాలుగా ఉంటాయి. అవి ఎలా ఉంటాయో తెలుసుకోండి. త్రిశూలం. త్రిశూలం గుర్తు అరచేతిలో కనిపిస్తే అది చాలా అదృష్టంగా భావిస్తారు. ఈ గుర్తు మనసులో సంతృప్తి, ఆనందం, సంపదకు సంకేతం. ఈ గుర్తు ఉన్న వ్యక్తులు జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరని, ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారని నమ్ముతారు. త్రిశూలం గుర్తు లోపల ఎలాంటి రేఖలు లేదా గుర్తులు ఉండకూడదు. దేవాలయ గుర్తు. దేవాలయ గుర్తు అనేది అరుదైన గుర్తు. ఇది సాధారణంగా జ్యోతిషులు, మత నాయకులు, సాధువుల వంటి అధికార పదవుల్లో ఉన్న వ్యక్తుల అరచేతుల్లో కనిపిస్తుంది. ఇది జ్ఞానం, ముఖ్యంగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సూచిస్తుంది. సాధారణంగా బృహస్పతి విభాగంపై కనిపించే ఈ గుర్తు జీవితంలో ఉన్నత స్థాయిని సూచిస్తుంది. ఈ గుర్తు ఉన్న వ్యక్తులకు అదృష్టం కలిసి వస్తుందని నమ్ముతారు. దేవాలయ గుర్తు లక్షణాలు ఎలా ఉండాలంటే స్పష్టంగా కనిపించే దేవాలయం లేదా గోపురం ఆకారంలో ఉండాలి. రేఖలు బలంగా, స్పష్టంగా ఉండాలి. గుర్తు లోపల ఎలాంటి రేఖలు లేదా గుర్తులు ఉండకూడదు. Money triangle. Money triangle అనేది చిటికెన వేలు, ఉంగరపు వేలి కింద ఉన్న రేఖల కలయిక ద్వారా ఏర్పడిన గుర్తు. ఈ గుర్తును సంపద, ఆర్థిక విజయానికి సంకేతంగా పరిగణిస్తారు. ధనవంతుల అరచేతుల్లో ఈ గుర్తు ఎక్కువగా కనిపిస్తుందని నమ్ముతారు. మిస్టిక్ క్రాస్. హస్త సాముద్రిక శాస్త్రంలో మిస్టిక్ క్రాస్ చాలా అరుదైన, శుభప్రదమైన గుర్తుగా పరిగణిస్తారు. ఇది హెడ్ లైన్, హార్ట్ లైన్ మధ్య కనిపిస్తుంది. మిస్టిక్ క్రాస్ గుర్తు ఉన్న వ్యక్తులకు మంచి ఆధ్యాత్మిక స్వభావం, అంతర్దృష్టి ఉంటాయని నమ్ముతారు. వీరికి సాధారణ వ్యక్తుల కంటే ఎక్కువ జ్ఞానం ఉంటుంది. ఈ రెండు రేఖలు ఒకదానితో ఒకటి సమానంగా ఉంటాయి. నక్షత్రం. సాధారణంగా అరచేతిపై మౌంట్స్ అని పిలిచే ప్రాంతాలు ఉంటాయి. ఈ కొండలపై కనిపించే విభిన్న నక్షత్ర గుర్తులు అదృష్టం లేదా దురదృష్టాన్ని సూచిస్తాయి. స్టార్ సైన్ ఐదు లేదా అంతకంటే ఎక్కువ రేఖలు సూర్య సంకేతం, సన్ మౌంట్ పై కనిపిస్తే అది చాలా అదృష్టంగా భావిస్తారు. అరచేతిలో ఈ కలయిక ఉన్న వ్యక్తులు అనుకోకుండా ఒకేసారి పేరు, సంపద, విజయాలు సాధిస్తారని హస్త సాముద్రిక శాస్త్రం చెబుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.